atri maharshi ఘోర తపస్సుకు, అనసూయదేవి పవిత్ర పతివ్రత ధర్మానికి దైవిక ప్రతిఫలంగా మొదట జన్మించాడు మానవ మనస్సునకు అధిపతి చంద్రుడు. పుట్టుకతోనే ఆయన ముఖంలో శాంతి, కరుణ, సౌమ్యత మూడు కాంతుల మిశ్రమం కనిపించింది. దేవతలు అన్నారు, ఈ దేవుడు మనస్సుకు ప్రశాంతత, ప్రకృతికి ప్రాణరాసం, కాలానికి లయతత్వం. చంద్రుడు కేవలం గ్రహం కాదు, వేదాలు ఆయనను సోమ అంటాయి. సోమ అంటే అమృత స్వరూపం, జీవశక్తి. సృష్టిలో రసతత్వం, మొక్కల్లో రసం, ఔషధాల్లో శక్తి, మనిషి శరీరంలో కపతత్వం, ఇవన్నీ చంద్రుని ప్రభావమే. అందుకే ఆయుర్వేదం కూడా చంద్రుని ఆధారంగా నడుస్తుంది. పౌర్ణమి రోజున మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, అమావాస్య రోజున ఆలోచనలు గందరగోళంగా ఉంటాయి. ఇది శాస్త్రం కాదు, పురాణాలు చెప్పిన సత్యం. పంచాంగం, తిథులు, వ్రతాలు, పండగలు అన్నీ చంద్రుని గమనంపైనే ఆధారపడి ఉంటాయి. శుక్లపక్షం కాంతి పెరుగుతుంది, కృష్ణపక్షం కాంతి తగ్గుతుంది. కాలం ముందుకు సాగుతున్నట్టు మనిషికి గుర్తు చేయడమే చంద్రుని పని. మనస్సు ప్రశాంతంగా ఉంటే జీవితం సక్రమంగా నడుస్తుంది.